Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS, MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా
ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలో 8 మంది వ్యక్తులు గంజాయి నిల్వ ఉంచుకొని అక్రమ అమ్మకాలకు పాల్పడుతున్నారని సమాచారం తెలుసుకున్న నాయుడుపేట సిఐ బాబాయ్, ఎస్ఐ భవానీ లక్ష్మిలు సమాచారం అందుకున్న మేరకు ఆ వ్యక్తులను అదుపులోకి తీసుకుని 25 కేజీల గంజాయిని, 5 సెల్ ఫోన్లను, వాటి విలువ 3 లక్షల రూపాయలు అదుపులోకి తీసుకున్నారు. అనంతరం డీఎస్పీ చెంచుబాబు విలేకరులతో మాట్లాడుతూ తిరుపతి జిల్లా ఎస్సీఎల్ సుబ్బారాయుడు ఆదేశాల మేరకు గంజాయి అక్రమ రవాణా, నిల్వలు, అమ్మకాలు మొదలగు వాటిపై నిఘా ఉంచిన నాయుడుపేట పోలీసులు చాకచక్యంగా వారిని అదుపులోకి తీసుకోవడం జరిగిందని, నాయుడుపేట చుట్టుపక్కల ప్రాంతాలలో గంజాయి సరఫరా గాని, గంజాయిని నిల్వ ఉంచడం కానీ ఇలాంటి చర్యలు చేపడితే వెంటనే పోలీసులకు తెలియజేయాలని, ఇలాంటి చర్యలపై కఠిన శిక్షలు ఉంటాయని ఆయన తెలియజేశారు.
ఉదయం మా నాయుడుపేట ఎస్ఐ గారికి భవానీ లక్ష్మి గారికి వచ్చిన సమాచారం మేరకు తను ఎంఆర్ఓ గారిని, కొంతమంది బీఆర్ఓని మధ్యవర్తులను తీసుకొని రైల్వే స్టేషన్ తూర్పు పక్కన ఉండేటువంటి లేఅవుట్లో గంజాయి తీసుకొని ఉన్నటువంటి కొంతమందిని పట్టుకోవడం జరిగింది. వాళ్ళని ఎంఆర్ఓ గారి సమక్షంలో వాటిని పంచనామా చేసి తర్వాత పోలీస్ స్టేషన్ తీసుకొచ్చిన తర్వాత కేసు నమోదు చేసి నాయుడుపేట సిఐ బాబీ గారు కేసు దర్యాప్తు చేయడం మొదలుపెట్టారు. ఈ కేసులో వాళ్ళ దగ్గర నుంచి 25 కేజీల గంజాయి, నలుగురు వ్యక్తుల్ని, నలుగురు మగవాళ్ళని, ఇద్దరు ఆడవాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో నలుగురిలో ఇద్దరు మగవాళ్ళు అంటే అరవ వెంకయ్య, నక్కినబోయిన వెంకట సుబ్బయ్య, వీళ్ళిద్దరూ నాయుడుపేటకు సంబంధించిన వాళ్ళు. ఇంకొక ఇద్దరు గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి ఇద్దరు ట్రాన్స్పోర్టర్స్, అంటే వాళ్ళు అక్కడి నుంచి నర్సీపట్నం ఏరియా నుంచి గంజాయిని తీసుకొచ్చి వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తూ ఉంటారు రైల్లో కానీ లేదా రకరకాల మార్గాల్లో. వీళ్ళ దగ్గర నుంచి ఇద్దరు లేడీస్ వాళ్ళు పంచుకుంటున్నారు. అవి తీసుకొని రిటైల్ గా అమ్ముకోవడానికి చిన్న చిన్న ప్యాకెట్లు చేసుకొని అమ్ముకునే ఆలోచనలో ఉండే క్రమంలో పట్టుకోవడం జరిగింది. ఈ అందరినీ అరెస్ట్ చేసి ఈ కాంట్రాబ్యాండ్ అయిన గంజాయిని సీజ్ చేసి వాళ్ళని ఈ రోజు అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరిగింది. వీళ్ళతో పాటు ఇంకా ఈ రాకెట్ లో తప్పించుకొని ఉన్నటువంటి కొంతమంది ఉన్నారు. అంటే ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ లింకేజెస్ లో ఇంకా సప్లై చేసిన వాళ్ళు ఉన్నారు. కింద అమ్మే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. వాళ్ళు కూడా త్వరలో నిఘా పెట్టి అరెస్ట్ చేయడం జరిగింది. నాయుడుపేట పట్టణంలో గంజాయి అంతకు ముందు కన్నా తగ్గింది, కానీ లోకల్ గా కొంత దొంగచాటుగా జరుగుతుందన్న ఉద్దేశంతో ఒక గత 2 నెలల నుంచి పెట్టినటువంటి సమాచారం మీద టెక్నికల్ ఇన్పుట్స్, లోకల్ గా వస్తున్న ఇన్పుట్స్ బట్టి ఈ రైడ్ చేయడం జరిగింది. గంజాయి తాగేవాళ్ళు కానీ, గంజాయి ట్రాన్స్పోర్ట్ చేయటం కానీ, చిన్న చిన్న ప్యాకెట్లు పెట్టుకొని అమ్మటం కానీ ఏదైనా సరే నిషేధం. దీనికి సంబంధించిన సమాచారం ఉన్నట్టయితే నాయుడుపేట పట్టణంలో ఎక్కడైనా సరే ఎవరైనా సరే నాయుడుపేట టౌన్ సిఐ గారు కానీ, ఎస్ఐ గారు కానీ, మాకు కానీ సమాచారం 100 కానీ సమాచారం ఇవ్వచ్చు. దీనిపైన ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకుంటుంది. ఈ కేసులో దీంట్లో మాకు మా ఎస్పీ గారు, జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు గారు, మా అడిషనల్ ఎస్పీ రవి మనోహరాచారి గారు వాళ్ళు ఇచ్చినటువంటి అప్పుడప్పుడు వస్తున్నటువంటి ఇన్పుట్స్ వాళ్ళ యొక్క పర్యవేక్షణలో ఈ రైడ్ చేయడం జరుగుతుంది. ఇంకా ముందు ముందు కూడా ఇలాంటి ఇంకా చేయడానికి ప్రయత్నం చేస్తాం. గంజాయి అనేది పూర్తిగా నాయుడుపేట, సుళ్ళూరుపేట ఏరియాలో కంప్లీట్ గా నిర్మూలించడానికి మా వంతు ప్రయత్నం జరుగుతుంది.